జై గురుదేవ్. గురుపాదాలకు నమస్కారం. ఈరోజు మనం మరుగు మందు గురించి తెలుసుకుందాం, మీకు తెలియజేస్తాను. మరుగు మందు అనేది దేనికి వాడుతారు, ఎవరికి పెడతారు అనేది ఈ వీడియోలో కొన్ని విషయాలు తెలుసుకుందాం. ముందుగా ఈ మరుగు మందు మరుగు మందు మరుగు మందు అనేది దేనికి వాడతారంటే, మనం ఎక్కువగా ఇష్టపడిన వ్యక్తి మనతో దూరం అయిపోవడం, మనకు దక్కకపోవడం జరిగినప్పుడు ఈ మరుగుమందు అనేది ఉపయోగిస్తారు. ఈ మరుగుమందు ఉపయోగించడం వల్ల ఎంతటి వారైనా సరే మన చెప్పు చేతులకు రావాల్సిందే. మనం చెప్పినట్టు కుక్క లెక్క మన పాదాల్లో చెప్పుల లెక్క మన వెంటే ఉండడం అనేది జరుగుతుంది. ఈ మరుగుమందు ఒక్కసారి ఉపయోగిస్తే చాలు. ఈ మరుగుమందు పొడి రసం అనేది మా దగ్గర దొరుకుతుంది. కావలసిన వారు ఈ నెంబర్కు సంప్రదించగలరు. మరుగుమందు తినే ఆహార పదార్థంలో వాడవచ్చు, నెత్తిపైన రాయవచ్చు, పాదాల రాయవచ్చు. ఇటువంటి మరుగుమందు వాడడం వల్ల మీ సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. ఎంతటి వారైనా సరే మీ చెప్పు చేతులకు రావాల్సిందే.